Harihara Shankara అనే సాంగ్ లాంచ్ కి విచ్చేసిన నటుడు, రచయిత, దర్శకుడు మరియు కవి, ఆటగదరా అనే పాట ద్వారా శివుడి నామస్మరణలో, అలాగే ఆయన్ని చూస్తే శివుడే వచ్చి ఈ సినిమాని ఆశీర్వదించడానికి వచ్చాడేమో అన్నట్టుగా అనిపిస్తుంది. tanikella bharani గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Mutton soup
Harihara song launch.
నిర్మాతలు, ప్రొడ్యూసర్స్ ఎలుక స్టూడియోస్ నిర్మాత మల్లికార్జున ఎలుక గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారాహి ఆర్ట్స్ సనపల్ల రామకృష్ణ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. బీబీసీ అరుణ్ గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరియు పర్వతనేని రాంబాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. హీరో శ్రీరామన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే కెప్టెన్ ఆఫ్ the ship రచన దర్శకత్వం వటుకూరి రామచంద్ర గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన విశిష్ట అతిథి, అలాగే ఎటువంటి పాత్రలో అయినా సరే, అది నటుడిగా, విలన్ గా, హీరోగా, కమేడియన్ గా ప్రతి ఒక్క పాత్రలో కూడా ఇమిడిపోయి ప్రేక్షకుల ఆదర అభిమానాలను తన సొంతం చేసుకున్న tanikella bharani గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శివ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శివ మల్లాల గారు.
మా mutton soup Harahara Shankara song release చేసిన దైవ సమానులు tanikella bharani గారికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. నా ఈ మూవీ చేయడానికి నాకు సహకరించిన నా అన్న, నా ఫ్రెండ్స్, నా అన్న అరుణ్ చంద్ర, నా ఫ్రెండ్స్ సనపల రామకృష్ణ గారు, మా గోపాల్ గారు నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేసి ఈ సినిమా కంప్లీట్ చేయించడానికి దోహదపడ్డారు. ఈ సినిమా మొత్తం భుజం మీద వేసుకుని మా పర్వతనేని రాంబాబు గారు ఇక్కడి వరకు తీసుకొచ్చారు. ఆయనకి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత బాగా జరగడానికి కారణం మా శివన్న. ఆయనతో ఆయనతో చెప్పగానే సార్ని మాట్లాడి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఆయన రుణం మర్చిపోలేను. చాలా హ్యాపీగా ఉందండి. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించి డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్లో చెప్తాను. సెప్టెంబర్లో కంప్లీట్గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. నేను ఈ కథ చెప్పగానే నన్ను విపరీతంగా ఎంకరేజ్ చేసి నన్ను ముందుకు నడిపించారు మా హీరో గారు. ఆయన స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను సార్, సారీ. తర్వాత మా మా సినిమాలో చేసిన వర్ష విశ్వనాథ్, ఆమె కూడా చాలా బాగా చేసింది. దీంట్లో జెమినీ సురేష్ గారు కీ రోల్ చేశారు. ఆయన వేరే షూటింగ్ వల్ల కొంచెం రాలేకపోయారు. ఆయన కూడా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. స్పెషల్ క్యారెక్టర్ చేసిన గోవింద్ గారు చాలా బాగా చేశారు. ఆయనకి thanks చెప్పుకుంటున్నాను sir. One second sir, thank you very much.
దగ్గర రావడం అంటే నిజంగా శివుడే మా దగ్గరికి వచ్చినట్టు మేము ఫీల్ అవుతున్నాం. యాక్చువల్లీ మా మూవీ సూపర్ డూపర్ హిట్ అవుతుందని మాకు సార్ యాక్సెప్ట్ చేయడం వల్ల నిజంగా ఒక తండ్రి స్థానంలో ఉండి, ఒక గురువు స్థానంలో ఉండి మాకు దగ్గర నడిపించడానికి ఒప్పుకున్నారు. నిజంగా మాకు అసలు మాటలు లేవు సార్ ఒప్పుకున్నప్పుడు. చాలా చాలా మీకు రుణపడి ఉంటాం సార్ జీవితాంతం. ధన్యవాదాలు సార్, thank you.
ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి గురు సమానులు, నిజంగా మన గోపాల్ గారు చెప్పినట్టు ఆ పరమేశ్వరుడే దిగొచ్చినట్టు మాకు అనిపించింది. ఆయన చేతుల మీదుగా ఈ శివుడు సాంగ్ అనేది రిలీజ్ అవడం మా సినిమాకి, ఇది మా విజయానికి మొదటి మెట్టు. అదేవిధంగా మా ఆహ్వానం మన్నించి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి వచ్చిన మీడియా మిత్రులు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. భరణి గారు అంటే, భరణి అంటే అర్థం మోసేవాడు. ఎందుకంటే విలక్షణ నటుడు ఆయన. అటువంటి వ్యక్తిని సినిమాల్లో చూడడం, నాది శ్రీకాకుళం, చిన్న కుగ్రామం చీమలవలస. ఆయన సినిమాల్లో చూసి ఆనందపడే రోజుల నుంచి ఈరోజు ఆయన పక్కన నిల్చొని మాట్లాడే అవకాశం కల్పించారు. నిజంగా ఆ భగవంతుడికి, అలాగే మా డైరెక్టర్ గారికి, మా కో ప్రొడ్యూసర్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. Thank you guys, thank you so much.
Sir అందరికీ నమస్కారం. అయితే భరణి గారు హరిహర అనే ఒక పేరు ఉండటం వల్ల ఆయన చేతితో చేస్తే బాగుండని అనుకున్న ఈ టీం అందరు కూడా భరణి గారు ఆఫీస్కి వెళ్ళాం ఒక మూడు రోజుల కిందట. కానీ వెళ్తే మటన్ సూప్ ఏంది, నేనేంటంటే ఏదో రిక్వెస్ట్ చేసి సార్ హరిహర అనగానే మీరే గుర్తు వస్తున్నారు సార్ అందరికీ, ఏదో మా ఫ్రెండ్స్ పాపం చేస్తున్నారు, ఆ డైరెక్టర్ కూడా జర్నలిస్ట్ నుంచి వచ్చిన అతనే, రాంబాబు ఏమో సినిమా అంతా కూడా రిలీజ్ చేయడానికి ప్రిపేర్ అయ్యారు సార్. లాస్ట్ టైం రేవు సినిమా కూడా మీరు హెల్ప్ చేశారు సార్ అనగానే పాపం ఆయన నిజంగా ఎలాంటి టైం ఉందో నాకు తెలుసు, తప్పనిసరి పరిస్థితిలో వచ్చారు. గురుగారు మా అందరినీ ఎప్పుడు మా బిడ్డల్లాగా చూసుకుంటూ మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks.
Tanikella Bharani గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పండగ ప్రారంభం రేపు పండగ అయితే ఇవాళ ఆరంభించారు. విఘ్నాధిపతి యొక్క ఆశీస్సుల వల్ల ఏ విఘ్నం లేకుండా ఈ కార్యక్రమాలన్నీ మీ సినిమా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ కొత్త రక్తం, యువకులు సినిమా ఇండస్ట్రీకి అడుగు పెడుతున్నారు. సినిమా తీయడం అంటే సినిమా చూడడం అంత తేలిక కాదు. దాదాపు ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు చాలామంది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చేస్తే తప్ప ఒక ప్రోడక్ట్ బయటికి రాదు. ఎంత ఆర్థికమైన అంటే డబ్బు ఎంత ఉంటుందో, టైం ఎంత స్పెండ్ చేయాలో, ఎన్ని రకాలుగా మానసిక క్షోభ అనుభవించాలో అవన్నీ ప్రాక్టికల్గా దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉంటున్నా నాకు తెలుసు. ఇంత చేసి ఇక్కడికి వస్తే మాట తడ అంటే ఒకటి ఆనందంతో, ఒకటి అసలు ఏం చేయాలో తోచని స్థితి కూడా ఉంటుంది ఇక్కడ. ఒక మహోత్సాహంతో శ్రీకాకుళానికి చెందిన కొంతమంది, ఎందుకంటే పొందూరు కథ ఇవ్వగానే అడిగాను మీది శ్రీకాకుళమా అని, అవునన్నాడు. శ్రీకాకుళంతో నాకు ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. ఎందుకంటే నేను డైరెక్ట్ చేసిన మిథునం శ్రీకాకుళంలోని వావిల వలసలోనే మొత్తం చిత్రీకరించడం జరిగింది. అక్కడ అక్కడ పెద్ద వనరులు ఉండవు, అయినా సరే అక్కడంతా పచ్చగా మా ఆర్ట్ డైరెక్టర్ ఇవన్నీ చేసేసి మొత్తానికి ఆ సినిమా అంచేత నాకు ఫస్ట్ సినిమా ఇచ్చిన మా ప్రొడ్యూసర్ కీర్తిశేషులు ముయిదా ఆనందరావు గారిది వావిల వలస శ్రీకాకుళం. సో ఏదైనా ఒక ఒక ప్రయత్నం చేసి ముందుకు పెడుతున్నారు ఇండస్ట్రీలో. వాళ్ళకి ఆ పరమేశ్వరుడు అండగా ఉండాలి. ఎందుకంటే ఎన్నో కావాలి సినిమా అంటే అంత ఈజీ వ్యవహారం కాదు. పైగా మటన్ సూప్ అని చెప్పి పెట్టారు. ఇంగ్లీష్లో chicken soup for the souls అని కొన్ని కథలు ఉంటాయి. అవి చాలా మనసును మనిషిని మార్చే, మనసును మార్చే కథలన్నీ చాలా ప్రపంచ ప్రసిద్ధులైన కథకులు అందులో రాస్తుంటారు. అలాగా అంటే ఈ సినిమా వల్ల వీరి జీవితాలు మారాలి, ఈ సినిమా వల్ల చూస్తున్న ప్రేక్షకుల కూడా ఒక మంచి మెసేజ్ అందాలి. నిజానికి హరహర శంకర టైటిల్లో టైటిలే తప్ప లోపల ఒక ఒక విఫలమైన ప్రేమికుడి బాధ ఆర్తి అంతా లిరిక్లో నాకు అనిపించింది. అంటే దేవుడికి శివుడికి చెప్పుకుంటున్నాడు తన కష్టాలన్నీ. సమాజంలో ఇవాళ జరుగుతున్న ఘోరాల తాలూకా రిఫ్లెక్షన్ అంతా ఆ సాహిత్యంలో నాకు కనపడింది, ఆ సంగీతంలో నాకు వినిపించింది. ఖచ్చితంగా ఎంతో కష్టపడి సినిమా చేసి ఉంటారు. శివమల్లాల నాకు మా కుటుంబ సభ్యులు లాంటి వాడు. అందువల్ల నేను నిజంగా వేరే రాలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా కేవలం శివ కోరిక మీద ఇక్కడికి వచ్చాను. ఖచ్చితంగా మీ నిజాయితీగా మీ పడ్డ మీ శ్రమ, దర్శకుడు కానీ, నిర్మాత కానీ, హీరో కానీ, మిగతా టెక్నీషియన్స్, ఆర్టిస్టులు, మీ నిజాయితీ, మీ కష్టం తప్పకుండా ఫలిస్తుంది. ఎందుకంటే ఒక సినిమా వల్ల మనం జీవితంలో నేర్చుకోలేని చాలా ఒక సినిమా తీస్తే వచ్చేస్తుంది. ఓర్పు వస్తుంది, సహనం వస్తుంది, బాధ కలుగుతుంది, ఎలా ఓర్చుకోవాలో తెలుస్తుంది, భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్ళాలో కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా విజయవంతమై ఇలాంటి సినిమాలు ఇంకా చేస్తూ జీవితంలో వృద్ధికి రావాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ మరొకసారి శుభం భూయాత్, శివోహం.
Thank you so much sir. మీలాంటి పెద్దల బ్లెస్సింగ్స్ మా సినిమాకి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మీడియా మీడియా మిత్రులందరికీ thank you so much అండి. నా ఫస్ట్ సినిమాకు మీరు అందరూ సపోర్ట్ చేశారు. అలాగే ఇప్పుడు చేసిన ఈ సినిమా కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. ఇక్కడ ఉన్నటువంటి మా ఫ్రెండ్స్, ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్, నా బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి చంద్ర చాలా చాలా కష్టపడి చేశారు ఈ మూవీ. మేమందరం డే అండ్ నైట్ కష్టపడ్డాము. ప్లస్ ఇందులో మామూలుగా సినిమా చేయడం వేరు, ఈ సినిమా మటన్ సూప్ సినిమా చేయడం వేరు. ఎందుకంటే రేపు రిలీజ్ అయిన తర్వాత మీరు చెప్తారు. ఇప్పుడు ఈ సాంగ్ నేను ఇది ఫస్ట్ టైం చూడడం, అంటే టైం లేకుండా ఉండే బయటకు వెళ్ళినాం. ఇప్పుడు ఆ సినిమాలో సాంగ్ చూసినాక ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత కష్టపడ్డారు అనేది నాకు తెలుస్తుంది. ఆ సాంగ్కు ఉన్న పెయిన్ అనేది మన సారు tanikella భరణి సార్ చెప్పారు. ఇప్పుడు అది రియల్ లైఫ్లో జరిగే ఒక ఇన్సిడెంట్ లాగానే ఉంటది ప్రతి సీను. ఆ సాంగ్ ఎప్పుడెప్పుడు అని చూడాలనుకుంటున్నా చంద్ర, చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎప్పుడు ఇంత బాధపడ అంటే వాయిస్ లో కూడా బాధ ఉండదు. ఈ సాంగ్ చూసినాక ఫస్ట్ టైం బాధతో మాట్లాడుతున్నా, అంత పెయిన్ లా ఉంది, ఓన్ గా జరిగినట్టు. ఈ సినిమా మీరు అందరూ చూసి పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా కష్టపడి చాలా మంది కలిసి చేసిన సినిమా ఇది. మీ బ్లెస్సింగ్స్ అన్ని మటన్ సూప్ సినిమాకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much. Thank you Chandra, thank you my producers all and మా సినిమా కష్టపడినటువంటి టెక్నీషియన్స్, డైరెక్షన్ డిపార్ట్మెంటు ప్రతి ఒక్కరు. ప్లస్ ఇంకొకటి పర్వతనేని రాంబాబు గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు సినిమాని ముందుకు తీసుకెళ్ళడానికి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మీడియా మిత్రులకు వన్స్ అగైన్ thank you చెప్తున్నా. మీరు సపోర్ట్ చేస్తే సినిమా నిలబడుతుందన్న. మీరందరూ సపోర్ట్ చేయండి, మా సినిమా నిలబెట్టండి. Thank you so much. Thank you అండి.
ప్రొడ్యూసర్ అరుణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు విచ్చేసిన పెద్దలందరికీ, ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా tanikella bharani గారికి అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ పండుగ శుభాకాంక్షలు. రేపు పండగ అయినా ఈరోజే మాకు పెద్ద పండగలా ఉంది. ఎందుకంటే సినిమా అన్నది ఒక పెద్ద కళ. అది ఆ తమ్ముడు ఈ కళ ఈ కళ నిజం చేసి మీ అందరి ముందుకు తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళ తమ్ముడంటే ఎంత ఇష్టం అతని అతని వెన్నంటే ఉండి అన్నిటికీ సహకరించి అన్నీ ఆయన తట్టుకుంటూ తమ్ముడిని డైరెక్టర్ చేయాలనే ఉద్దేశంతో నిర్మాతగా మారి అరుణ్ చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఇటు ఫ్యామిలీతో పాటు ఇక సినిమా ఇండస్ట్రీలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఆయన ఆశ. ఆయన అందుకనే మాట్లాడలేక ఆయన తమ్ముడు స్టేజ్ మీద చూసేపాటికి ఇక ఇక మాట్లాడలేకపోతున్నారు.
మా డైరెక్టర్ చంద్ర గారికి శుభాకాంక్షలు. ఇక్కడ మీడియా మిత్రులందరికీ thank you అండి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సాంగ్ గురించి, మనం చూసింది శివుణ్ణి, ఆ సాంగ్ రిలీజ్ చేయడానికి వచ్చింది శివుడే, ఆయన ఆహ్వానించింది కూడా శివుడే. Thank you అండి. టీం అందరికీ congratulations and all the best అండి.
డైరెక్టర్ రామచంద్ర గారు నాకు ఫైవ్ ఇయర్స్గా పరిచయం. చాలా మంచి వ్యక్తి, చాలా హానెస్ట్ పర్సన్. ఎప్పుడూ ఒక మంచి సినిమా తీయాలని తపంతో ఉండేవారండి. ఐదేళ్ళుగా ఆయన స్ట్రగుల్ చూశాను, ఆయన సిన్సియారిటీ చూశాను. ఎట్టకేలకు ఈ యొక్క మటన్ సూప్తో ఆయన మన ముందుకు వచ్చారు. అలాగే రేపు వినాయక చవితి, ఈరోజు ఈ శివుడు సాంగ్ అంటే వన్ డే బిఫోర్ ఈ శివుడు సాంగ్ tanikella bharani గారు సార్ చేతుల మీదుగా లాంచ్ చేయడం చాలా శుభం. అలాగే మా సోదర సమానుడు మా తమ్ముడు ఈ సినిమాలో వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా ఈ సినిమాతో పరిచయం అవుతున్నాడు. నాకు కుటుంబ సభ్యుడు, సొంత ఇంకా సొంత సొంత తమ్ముడితో సమానం. మొదటి ప్రయత్నంగా ఈ వాళ్ళంతా కూడా చేసినటువంటి అంటే అరుణ్ గారు, అలాగే గోపాల్ గారు అండ్ రామకృష్ణ సోదరుడు, ఈ ముగ్గురు ప్రొడ్యూసర్లుగా మొదటిసారిగా చేసిన ఈ యొక్క సినిమా మంచి సక్సెస్ అవ్వాలని, ప్రేక్షక దర్శనం పొందాలని, ఈ సినిమాని ప్రేక్షకులు బాగా ఆదరించి సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రామచంద్ర గారికి మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. Thank you sir.
ఒక సినిమా పోస్టర్ మీద పేరు పడుతుంది నేను ఎప్పుడు ఊహించలేదు. చంద్ర గారు నాలో ఉన్న టాలెంట్ని గుర్తించి నీకంటూ ఉంది టాలెంట్ అని చెప్పి సినిమాలో డిఓపిగా చేయడానికి ఒక అవకాశం ఇచ్చారు. సార్, ఎంతో రుణపడి ఉన్నాను సార్ మీకు. Thank you so much అండి. ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, వీరు పడ్డ కష్టం నేను కళ్ళారా చూశాను. చంద్ర గారు కానీ గోపాల్ గారు కానీ ఈ సినిమా బయటికి తీసుకురావడానికి వీళ్ళు పడిన తపన, కృషి చాలా ఉందండి. Sir, all the best to all of the members sir. Editing చాలా బాగుందండి, లోకేష్ కడల్ గారు బాగా చేశారు. అండ్ మ్యూజిక్ వెంకీ వీణ గారు ఆల్రెడీ విన్నారు, రాక్డ్ అండి. Thank you so much.
నిజంగానే పాపం ఈ టీం అందరూ కూడా నాకు తెలియదు ఇంత ఎమోషనల్ టీం అని. నాకు నిజంగా రాంబాబు ఇలా హెల్ప్ కావాలని అడిగాడు. రాంబాబు అడిగితే నేను ఏదైనా చేస్తాను, అందరికీ తెలుసు. చంద్ర పేరు చెప్పాడు, చంద్ర కూడా మనోడే కదా. అక్కడ కూర్చొని ఇక్కడ దాకా రావడానికి ఎంత కష్టపడతారో నాకు తెలుసు. అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఇక్కడికి రావాలని ఉంటది. ఏదో ఒక రోజు కష్టపడితే దాని మీద ఏం పెడితే వస్తారు అని చెప్పి నిరూపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు మన చంద్ర కూడా డైరెక్టర్గా ఒక పట్టుకొని ఒక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద పట్టు సాధించి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఒక పాట చేసుకోగలిగి ఒక సినిమా చేసుకోగలిగి దాన్ని రిలీజ్ చేసుకుంటున్నాడంటే ఇంక అంతకంటే గ్రేట్ అచీవ్మెంట్ లేదు. మిగతా అన్ని తర్వాత చంద్ర, నువ్వేం కంగారు పడకు, హ్యాపీగా నీకు రాంబాబు లాంటి సవ్యసాచి ఉన్నాడు. సైలెంట్గా ఉన్నా కూడా వైలెంట్గా పనులన్నీ చేసి పెడతాడు, నీకేం టెన్షన్ లేదు. ఎందుకంటే గతంలో కూడా మనం చూస్తే రేవు అనే ఒక సినిమా కూడా వాళ్ళు మొత్తం కంప్లీట్ అయిపోయినాక తీసుకొచ్చి దాన్ని ఒక ప్రభంజనాల్లాగా చేసి వాళ్ళ రోజున రిలీజ్ చేయగలగటం అనేది చాలా పెద్ద విషయం. అలాంటివన్నీ కూడా రాంబాబు ఫ్యూచర్లో ఎంతో మందికి సాయం చేస్తాడు. రాంబాబుకున్నంత పేషెన్స్ మాలాంటి వాళ్ళకి లేదు కాబట్టి మేము అలాంటివి చేయలేము. అందుకని రాంబాబు ఇట్లాంటివన్నీ నెత్తినెత్తుకొని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all.
Thank you sir. And Mutton Soup executive producer Parvathaneni Rambabu గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. చంద్ర ఫస్ట్ సినిమా స్టార్ట్ చేసిన కాడి నుంచి నాకు చెప్తానే ఉండేవాడు, దీనికి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చేస్తున్నాడు అని సంగతి లాస్ట్లో మధ్యలోనో ఎక్కడో చెప్పాడు, మీ పేరు వేసుకుంటాను సార్, మీ సలహాలు మీ అన్ని చూసుకుంటాను అంటే నాదెందుకు అంటే కాదు, మా ప్రొడ్యూసర్స్ అందరితో మాట్లాడాను, నేను మీకు కావాలని నేను చెప్పి కావాలని తను తీసుకొచ్చుకున్నాడు. తను పడ్డ కష్టం ఎంత ఎంతో కష్టపడ్డాడు. సినిమా బాగా మొత్తం కంప్లీట్ చేసాడు, చూపించాడు. మొత్తం చూపించిన తర్వాత చిన్న చిన్న చేంజెస్ మొత్తం తన దగ్గర ఉంచుకుని చేపించుకుంటున్నాడు. సినిమా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా చేశాడు. తన ఉండ పరిధిలో తనకుండ లిమిట్స్లో చాలా చక్కగా చేశాడు. చంద్రాన చంద్రాని ఇంకో కోణంలో చూపించాడు అసలు ఆ సినిమాలో. మన ముందు మనం చూసే చంద్ర వేరు, ఆ సినిమాలో చంద్ర వేరు. అది చంద్ర ఈ సినిమా చేశాడంటే నేనే నమ్మలేకపోయాను.
చంద్ర జర్నలిస్ట్గా ఎప్పుడు మెత్తగా ఉండే, అసలు ఎప్పుడు నాకు మళ్ళీ కామ్ గోయింగ్ ఉండే చంద్ర డైరెక్టర్ అవడం ఏంటి, ఇట్లాంటి సినిమా చేయడం ఏంటి అనేది చాలా ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఆశ్చర్యపోయాను. చాలా బాగా చేశారు సినిమా. అట్లాగే సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, చంద్ర నీ కష్టం ఎప్పుడూ ఫలిస్తుంది. మీ అన్న నీ కోసం ఎంత తపస్సు తపస్సు చేస్తున్నాడో అట్లాగే నువ్వు కూడా అంత మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి. నెక్స్ట్ నీ నీ కోణ నాకు తెలుసు, ఏ ఏ రేంజ్లోకి వెళ్తారో ఈ సినిమా తర్వాత. నువ్వు చేస్తున్న, నువ్వు మొదలు పెట్టబోయే ప్రాజెక్ట్ అన్నిటికీ నేను అండగా ఉంటానని చెబుతూ thank you. ఇక్కడికి వచ్చిన మన మీడియా మిత్రులందరికీ thank you, thank you so much.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి అందరికీ మమ్మల్ని దీవించడానికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా మీడియా చెప్పాలంటే మాకు చాలా సపోర్ట్ ఇచ్చింది. లాస్ట్ మోషన్ పోస్టర్ లాంచ్ చేసినప్పుడు కూడా we are very happy. ఇలాగే మీ అండదండలు, మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని, మీరు తలుచుకుంటే చిన్న సినిమాని కూడా పెద్ద సినిమాకి కాంపిటీషన్ ఇచ్చేలా చేయగలరని, మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాం. మన మీ ప్రెస్లో నుంచి, మీడియా నుంచి వచ్చిన చంద్ర గారు మాకు ఆ స్టోరీ చెప్పడం మాకు నచ్చడం, యాక్చువల్లీ ఎలా కమిట్ అయ్యామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అతని స్టోరీ చెప్తున్న ఇంప్రెస్ అయ్యి చేద్దామని డిసైడ్ అయ్యి చాలా హార్డ్ వర్క్ చేశారండి. రియల్లీ ఆయన అయితే చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసాం, చాలా హర్డిల్స్ వచ్చాయి, ఎన్నో కష్టాలు. నిజంగా చెప్పాలంటే ఒక యుద్ధం చేసాం మేము. యుద్ధం చేసి ఈ స్థాయికి వచ్చామంటే నిజంగా ఎన్నో నిద్ర నిద్రైన రాత్రులు ఫ్యామిలీకి దూరంగా ఉండి ఎక్కడెక్కడో తిరిగి ఏం చేస్తున్నా వారు తెలియని పరిస్థితులు మేము అనే డెడికేటెడ్గా ఉండి మా ఎడిటర్ లోకేష్ గారు కావచ్చు, మా ఆర్టిస్టులు కావచ్చు, మా టెక్నీషియన్, కెమెరామెన్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ ఇచ్చారు. బ్యాక్ బోన్గా కూడా కొంతమంది మాకు మానసికంగా ధైర్యాన్ని ఇచ్చారు. వాళ్ళందరి సపోర్ట్ వల్ల మేము ఈ రోజు ఇక్కడ సినిమాని ఫినిష్ చేసుకుని సక్సెస్ఫుల్గా తీసుకురాగలుగుతున్నాము. అండ్ ఎస్పెషల్లీ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన tanikella bharani గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటామండి. నిజంగా మన మన వాళ్ళు చెప్పినట్టు శివుడే మా దగ్గరికి వెతుక్కుంటూ వచ్చి నా కొడకలారా మీరు సినిమా చేశారు, నేను మిమ్మల్ని దీవిస్తున్నానని చెప్పి మమ్మల్ని దీవించడానికి ఆయన రూపంలో వచ్చాడని మనస్ఫూర్తి మేము కోరుకున్నామని నిజంగా జీవితాంతం రుణపడి ఉంటాం. అలాగే మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన మా రాంబాబు గారు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మాకు బ్యాక్ బోన్ అనమాట. మా సార్ ఇచ్చిన సపోర్టు నిజంగా we are very happy. మాకు నిజంగా సార్ మీరు కానీ మన సినిమాలో ఎంటర్ కాకపోయింటే సినిమా ఇంకోలా ఉండేది సార్. కానీ మమ్మల్ని మాకు చాలా బూస్టప్ ఇచ్చారు. మేము కొద్దిగా ఎక్కడ డల్ అయినా కూడా లేదు సార్ మీరు చాలా మంచి సినిమా చేశారు, చాలా బాగా సక్సెస్ అవుతుంది మూవీ, మనం చేద్దామని మాకు వెన్నుదండగా ఉండి ధైర్యంగా చేశారంటే నిజంగా ఆయన మీకు చాలా thanks you thank you sir. అలాగే శివమల్లాల గారు మేము అడగగానే మా బాధ అర్థం చేసుకొని మమ్మల్ని తీసుకెళ్ళి సార్ చాలా ఇబ్బంది పడ్డారు, I'm sorry మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము, కానీ మాకు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని tanikella bharani గారి దగ్గర తీసుకెళ్లి కన్విన్స్ చేసి ఎలాగో వచ్చేలా చేశారు. నిజంగా చాలా thank you sir, చాలా thank you. కానీ చాలా కష్ట నష్టాలకు వచ్చి సినిమా చేశామండి. కానీ సినిమా మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది సినిమా. మీరు చూడండి, దయచేసి ఎంకరేజ్ చేయండి. కొత్త టాలెంట్ వచ్చాం, అందరూ యంగ్ పీపుల్, హీరో గారు అందరూ బాగా చేశారు. దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ప్రాజెక్ట్స్ మీకు చాలా ఇస్తాం, మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ మీకు ఇస్తున్నాం. తొందరలోనే, అతి తొందరలోనే రాబోతున్నాం. ఆల్మోస్ట్ అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. మీరు అందరి బ్లెస్సింగ్స్, అలాగే ఎస్పెషల్లీ మీడియా సపోర్ట్ మీలో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి దయచేసి మమ్మల్ని ఆశీర్వదించి మంచి ప్రమోషన్ ఇచ్చి మాకు హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మా ఆహ్వానం నుంచి వచ్చినందుకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకున్నానండి. Thank you, thank you so much.
నా ఈ సినిమా ప్రయాణంలో నాకు బాగా హెల్ప్ చేసిన వ్యక్తి శ్రీ దేవకృష్ణ గారు. వారు సహాయం మర్చిపోలేను. వారు ప్లీజ్ డయాస్ మీదకి రావాలని కోరుకుంటున్నాను సార్.
దేవకృష్ణ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
దేవకృష్ణ గారు please sir. Sir thank you very much sir.
అది చాలా విచిత్రంగా జరిగింది వీళ్ళ పరిచయం నాకు. ఏదో ఒక లొకేషన్ వెతుక్కుంటూ వచ్చారు మా ఏరియాకి. సరే వాళ్ళు లొకేషన్ చూసిన తర్వాత మా ఇంటికి తీసుకెళ్ళిదా, సార్ మీ ఇల్లే బాగుంది, మీ ఇంట్లో కొంచెం పర్మిషన్ ఇవ్వండి అన్నారు. That is only the thing I have done, ఇంకేం చేయలేదు నేను. Thank you. Cinema బాగా రావాలి. ఈ సినిమాలో మా ఇల్లు కన్నా మా ఇల్లుని చూసుకోవాలని కూడా ఉంది నాకు. Okay, thank you, thanks for the opportunity.
లేదండి, చాలా సార్ మాకు హెల్ప్ చేశాడు సారు, చెప్పుకోవట్లేదు సారు. మీ అది మీ గొప్పతనం సార్, మీ గొప్పతనం.
సారీ అండి, లేట్ అయింది, వేరే షూట్ నుండి వచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ పర్మిషన్ తీసుకొని, ఎందుకంటే మా హీరో గారి మీద, మా డైరెక్టర్ చంద్ర గారి మీద, మా ప్రొడ్యూసర్ మీద అభిమానంతో, ఎందుకంటే అన్ని కవర్ చేయాలి కదా. సారీ. అది చూడండి ఎలా వచ్చారు, హీరోయిన్ లాగా మమ్మీ లాగా రావాలి అంటే. నేను అన్ని నే- నేను అన్ని రోల్స్, మా గోపాల్ గారు అయితే ఫస్ట్ నుంచి హీరోయిన్ అంటారు, హీరోయినే అంటారు నన్ను.
ప్రస్తుతానికైతే హీరోయిన్ అండి, ప్రస్తుతానికైతే హీరోయినే.
కానీ thank you అండి ఇక్కడికి.
ఓకే మేడం, యాక్చువల్లీ మన సినిమాలో ఒక అమ్మ క్యారెక్టర్ చేశారండి. నిజంగా మా అమ్మ అంటే ఇలాగే ఉంటుందేమో అనిపించింది నాకు. నిజంగా నేను కొడుకులా ఫీల్ అయ్యాను వారు యాక్ట్ చేస్తుంటే. చాలా బాగా చేశారు, మీరు సినిమా చూడండి. I'm sorry madam, మధ్యలో ఆపాను.
అయ్యో thank you, thank you అండి. అంటే కామన్ గా అలా అనేవారు అనమాట, కొంచెం ఫాస్ట్ గా ఉంటాను, ఏ వర్క్ ఇచ్చినా ఫాస్ట్ గా చేసేస్తుంటాను కాబట్టి మా హీరోయిన్ మా హీరోయిన్ అంటుంటారు అనమాట. Thank you మీ అందరికీ ఆ మాట నన్ను అంటున్నందుకు.
ఏం ఏం పర్లేదు.
ఆ, మా హీరో గారు చాలా బాగా చేశారు, మంచి రోలు. అంటే నేనేం బయటికి చెప్పకూడదు. చంద్ర గారు అయితే చాలా కష్టపడ్డారు. కొంచెం నాకు వణుకుతుంది, దమ్మొస్తుంది, మెట్లెక్కి వచ్చాను కదా, సారీ ఏమనుకోవద్దు. లేట్ వచ్చినందుకు కూడా మళ్ళొకసారి సారీ చెప్తున్నా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, ముందరున్న ఫ్రెండ్స్కి అండ్ మీడియా మిత్రులకి, అందరికీ, కుటుంబ సభ్యులకి thank you so much అండి. ఆ, మే- మేం మేము పడ్డ కష్టాలు అంతా ఇంత కాదులే. క- కరోనాలో చేసినాం మేము భయంకరంగా. కరోనా కింద కరోనా, పైన కరోనా, మధ్యలో మేము అన్నట్టుండేది. చుట్టూ ఆ, అన్ని ఆపదలు పొంచి ఉన్న సినిమా మీద పిచ్చితో మేము సినిమాని చాలా బాగా కంప్లీట్ చేశారు. అదిగో మా రైట్ హ్యాండ్, మా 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 అందరికీ రైట్ హ్యాండ్, ఒకరికి కాదు తను.
Thank you so much. నాకు ఈ అవకాశం చంద్ర గారు, ప్రొడ్యూసర్ గారు నాకు ఇచ్చినందుకు చాలా చాలా నేను సద్వినియోగం చేసుకున్నాను అనుకుంటున్నాను. ఆ, నేను చాలా సినిమాలు చేశాను, అందులో నాకు ఇది చాలా మంచి రోలు, కీ రోల్ అవుతుంది, చాలా పెద్ద రోల్ అవుతుందని నేను నమ్ముతున్నానండి. ఆల్ the best hero గారు అండ్ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ చంద్ర గారికి, మా డిఓపి గారికి. చాలా కష్టాలు పెట్టినాంలే డిఓపి గారిని, మాట్లాడితే యంగ్గా కనపడుతున్నారు అంటే మరి ఏం చేద్దాం. Thank you, thank you అండి.
సునీత గారు ఏ సినిమాలో ఉన్నా ఎలాంటి క్యారెక్టర్ వేసినా సరే హీరోయిన్ కున్నంత క్రేజ్ ని సంపాదించుకుంటూ దూసుకెళ్తున్నారు. యా గణేష్ బైరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే సనపల రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలండి. మటన్ సూప్ హైదరాబాద్కి ప్రసిద్ధమైన మన అందరికీ తెలుసు. అలాంటి రుచికరమైన సినిమా తీశారు. నేను గత పది సంవత్సరాల నుంచి సెన్సార్ బోర్డు మెంబర్గా ఉంటున్నాను. అదృష్టం బాగుంటే ఈ సినిమా కూడా నేను చేస్తానేమో. కాబట్టి wish all the best Chandra గారికి, ఇతర ఈ స్టేజ్కి, ఈ సినిమాకి చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను మీ అందరికీ కూడా. Wish all the best.
ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే మా బంధుమిత్రుల వర్గాల అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే మటన్ సూప్ అనే టైటిల్ వినగానే చాలా మందికి ఏంటి మటన్ అంటున్నారు, సూప్ అంటున్నారు, ఏంది ఇది అనుకున్నారు. కానీ సినిమా అవుట్పుట్ వచ్చాక చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. డైరెక్టర్ గారు కథ చెప్పేటప్పుడు కూడా చాలా చక్కగా వివరించారు. వివరించేటప్పుడు ఇందులో డెప్త్ ఉంది, డైరెక్టర్లో ఏదో విషయం ఉందని ఒక నమ్మకంతో ప్రొడ్యూస్ చేయడానికి ఒక శ్రీకాకుళం ప్రాంతం నుంచి ఇక్కడ విచ్చేసి ఉన్నాను. అంత మంచి అవకాశం నాకు ఆయన కల్పించారు. అదేవిధంగా ఈ సినిమా కోసం ప్రతి ఒక్క టెక్నీషియన్ కూడా చాలా చాలా కష్టపడ్డారండి. అదేవిధంగా యాక్టర్స్ మన హీరో గారు అయితే రమణారెడ్డి గారు అయితేనేమి, అలాగే వర్ష గారు హీరోయిన్ గారు, అలాగే మన మేడం గారు సునీత గారు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా గోవిందరాజులు గారు, వీళ్ళందరూ గోపాల్ గారు కూడా ఒక క్యారెక్టర్ చేశారు ఇందులో. ఇందులో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకి మనం సినిమా ఎంత గొప్పగా తీసినా సినిమాని ముందుకు తీసుకెళ్లే వ్యక్తి అయితే మనకి చాలా అవసరం. ఆ వ్యక్తి ఒక శక్తిగా మన ముందుకి పర్వతనేని రాంబాబు గారు వచ్చి ఈ సినిమాని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకి నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే సినిమా కంప్లీట్ చేస్తాం, అంతా అయిపోయింది, ఏంటి పరిస్థితి అనే సందర్భంలో ఆయన నీకున్నాను నేను, మీరు అధైర్యపడొద్దు అని ప్రతి ఒక్కరికి భుజం తట్టి ఒక పెద్ద నేల మా వెనక ఉండి నడిపించి ఈ రోజు ఇంత చక్కగా మీ ముందుకి, మీ మీడియా మిత్రుల ముందుకి ఇంత చక్కగా ప్రజల ముందుకు వస్తుందంటే నిజంగా ఆయనకి మేము రుణపడి ఉంటామండి. సినిమా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇది ఒక యథార్థ సంఘటన ఆధారంగా తీసిన సినిమా. ఇందులో కొన్ని విషయాలు మనసుకు హత్తుకుంటాయండి. మనం ఆ సినిమా చూస్తున్నంత కాలం కూడా ఓన్ చేసుకుంటాం, ఓకే ఈ క్యారెక్టర్ నాదేమో, ఈ క్యారెక్టర్ నాదేమో, నేను ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశాను అనే భావన చాలా మందిలో కలుగుతుంది కొన్ని సీన్స్ చూసేటప్పుడు. అదేవిధంగా ఈ సినిమాకి సహకరించిన మా కో ప్రొడ్యూసర్ అలాగే మన అరుణ్ గారు అయితేనేమి, మా గోపాల్ గారు చాలా చాలా చక్కగా సినిమాని ముందుండి నడిపించారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you guys.